హాయ్, హలో, అందరికీ నమస్కారం. Welcome back to our channel. Telangana రాష్ట్రంలో రైతులకి సంబంధించి కొన్ని గుడ్ న్యూస్ లేటెస్ట్ అప్డేట్స్ వచ్చాయి. ఒక్కొక్కరి ఖాతాలలో ఇరవై వేల రూపాయలు ఎప్పుడు జమ కాబోతున్నాయి, ఎవరు అర్హులు, మొదట ఏ ఏ జిల్లాలలోకి నిధులు బదిలీ కాబోతున్నాయి అనే సమాచారాలు స్పష్టంగా, వివరంగా, క్లుప్తంగా తెలియజేస్తాను. వీడియోని చివరి వరకు చూడండి. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారం చేపట్టినప్పటి నుండి రైతులకి ప్రాధాన్యత ఇస్తూ ఇప్పటి వరకు rythu bharosa కావచ్చు, ఇటు గతంలో rythu Bandhu కావచ్చు, సకాలంలో ఇవ్వకపోయినా కూడా నిజమైన రైతులకి అంటే చిన్న సన్నకారు రైతులకి మాత్రం ఇచ్చే ప్రయత్నం చేసింది. అయితే ఇప్పుడు తాజాగా ఈ అకాల వర్షాల కారణంగా పంట నష్టపోయిన రైతులకి ఎకరాకి పదివేల రూపాయల చొప్పున ప్రభుత్వం ఇవ్వనున్నట్లుగా సమాచారం తెలుస్తుంది. దీంతో పాటుగా కేంద్ర ప్రభుత్వం నుండి రావాల్సిన పిఎం కిసాన్కి సంబంధించిన నిధులని ఎవరైతే ఇప్పటివరకు పొందలేకపోయారో వాళ్ళకి సంబంధించిన నిధులను కూడా కేంద్ర ప్రభుత్వం వారి ఖాతాలలోకి జమ చేస్తుంది. కాబట్టి ఈ కేవైసీ అనేది పూర్తి చేసుకోకుంటే పూర్తి చేసుకోండి. సో అప్పుడు మీకు ఆ కేంద్ర ప్రభుత్వం నుండి వచ్చే పిఎం కిసాన్ నిధులు కూడా మీ ఖాతాలోకి జమ అవుతాయి. సో ఇక్కడ రెండు అంశాలు. ఒకటి, పంట అకాల వర్షాల కారణంగా పంట నష్టపోయిన వాళ్ళు రిజిస్ట్రేషన్ మండల వ్యవసాయ కేంద్రంలో చేసుకుంటే మీకు ప్రభుత్వం ఎకరాకి పదివేల రూపాయల సహాయాన్ని అందించడానికి సన్నాహాలు చేస్తుంది. అలాగే రెండోది, కేంద్ర ప్రభుత్వం నుండి పిఎం కిసాన్ నిధులు రెండు వేల రూపాయల చొప్పున మూడు విడతలలో ఆరు వేల రూపాయలు జమ అవుతాయి. అయితే పన్నెండో విడత నుండి ఇరవై విడత వరకు కొంతమంది ఈకేవైసీ ప్రాసెస్ వల్ల ఆగిపోయిన నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం వారికి ఈకేవైసీ పూర్తి చేసుకుంటే నిధులు అనేవి జమ చేస్తున్నట్లుగా వివరణ ఇవ్వడం జరిగింది. అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే తక్షణమే ఈకేవైసీ పూర్తి చేసుకోండి.